మే 13వ తేదీ వైసీపీకి చివరి డేట్ అని, రాష్ట్రం నుంచి ప్రభుత్వానికి తరిమి కొట్టేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ ఎద్దేవా చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 4వ division Mypadu gate centre, Anjaneya Swamy గుడి తదితర ప్రాంతాల్లో నగర అధ్యక్షుడు మామిడాల మధుతో కలిసి పర్యటించారు. ముందుగా నారాయణకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఆయనపై అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ మహిళలు హారతులు పట్టి స్వాగతించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికెళ్లి టీడీపీ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేస్తూ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని వివరించారు.
2 నెలలు ఆగండి. 18 ఏళ్ళు దాటినా ప్రతి మహిళకి 1500 నెలకి ఇస్తారు చంద్రబాబు నాయుడు. ఉంది ఈసారి అయితే ఇచ్చారు. 18 ఏళ్ళు దాటిపోతారు. ఏం చదువుతున్నావు? ఏ క్లాస్? స్కూల్ పోతున్నావా? ఏ బాలారాణి? ఏ బాలారాణి ఏం చేస్తున్నా? ఏం చేస్తారు మీరు? మీరేమైనా చేస్తారా? దీని గురించి అన్న చెప్పారు మా వాళ్ళు, ఈ మ్యాన్ హోల్ గురించి. అయితే ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. దానికి కారణం ఏంటంటే 2014 నుంచి 19 దాకా చేసిన డెవలప్మెంట్. అయితే ఇక్కడ ఎక్కువ మంది పేద ప్రజలు ఉన్నారు ఈ ఏరియాలో. అయితే ఇప్పుడు వరకు తిరిగిన వాటిలో దాదాపు 5-6 మంది అయితే, సార్ మాకు ఇల్లు లేదు, అప్పుడు డబ్బులు కట్టాము, 1,00,000 కట్టాము, 25,000 కట్టాము, మాకు ఇంతవరకు ఇవ్వలేదు. అల్లేపురంలో మీరు ఉన్నప్పుడు యాక్చువల్గా లాటరీస్ ఇచ్చారు, కానీ మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్తున్నారు. నిజంగా దారుణం. 5 సంవత్సరాలు అయిపోయినా ఇంతవరకు అప్పుడెప్పుడో లాటరీ వేసిన ఇల్లుని ఇంతవరకు ఇవ్వలేదంటే అది నిజంగా పరిపాలన కాదండి. గవర్నమెంట్లు మారినా ప్రజలు ఇబ్బంది పడకూడదు. ప్రజలు ఇబ్బందిగా పడకుండా చేస్తే అనేది ప్రజా పరిపాలన అంటారు. అంతేగాని ప్రజల్ని ఇబ్బంది పెట్టి అంటే నువ్వు ఆ పార్టీ కాబట్టి నీకు ఇది చేయం, నువ్వు ఈ పార్టీ కాదు. కార్యకర్తలు పార్టీలు ఉండొచ్చు, కానీ ప్రజలుని పార్టీ పరంగా చూడకూడదు. వాళ్ళ సమస్యలు తీర్చడమే నాయకుల లక్షణం. 2014 నుంచి 19 దాకా ఉన్నప్పుడు నేను ఎక్కడ రోడ్డు వేయాలా, ఎక్కడ మా వాళ్ళు ఉన్నారు, ఎక్కడ మా వాళ్ళు లేరని చూడలా. ఎక్కడ ఎవరు రోడ్డు అడిగితే అక్కడ వేసాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 100% కంప్లీట్ చేయమన్నాను.
ఎండ్ టు ఎండ్ రోడ్లు మొత్తం ఏమన్నాను, వాటర్ లైన్ మొత్తం సిటీ 54 డివిజన్లకి ఏమన్నా, ఇలా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. కానీ ఈ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజా సమస్యల కంటే వాళ్ళు పార్టీ సమస్య చూసుకున్నారు. మా పార్టీ ఉండాలా, మా వాళ్లే ఉండాలా, మా వాళ్ళు కాని వాళ్ళు ఉండకూడదు, మా వాళ్ళు కాని వాళ్ళు ఉంటే వాళ్ళ ఆఫీసులు పగలగొడతాం, లేదా వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం చేస్తాం, వాళ్ళు రియల్ ఎస్టేట్ ఉంటే. అందుకని రియల్ ఎస్టేట్ వాళ్ళు వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పడిపోతుంది. ఆదాయం పడిపోయినప్పుడు డెవలప్మెంట్ చేయలేము. వీళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేయకుండా పోయారంటే కారణం ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం రాకుండా చేసుకున్నారు. ప్రభుత్వానికి ఎప్పుడైతే ఆదాయం రాలేదో డెవలప్మెంట్ చేయలేరు. అందుకే ప్రజలందరూ ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమేయటానికి నిర్ణయించుకున్నారు. అయిపోయింది డేటు. నెక్స్ట్ మంత్ 13వ తేదీ ఈ ప్రభుత్వానికి చివరి డేటు. నేను అందరినీ, నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, 2014లో నేను ఎవరిని ఓటు అడిగి నేను ఇక్కడ డెవలప్మెంట్ చేయలే. ఓటు అడగకుండానే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు డెవలప్ చేయాలని 5,260 కోట్లతో డెవలప్ చేశాను. ఈరోజైతే డైరెక్ట్గా నేను కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసినప్పుడు ప్రజా సమస్యలు అక్కడ ప్రాతినిధ్యం వహించే నాయకుడేది. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి మీ ప్రజా సమస్యలు, ప్రజల యొక్క సమస్యలు అయితే రోడ్డు కావచ్చు, డ్రైన్ కావచ్చు, ఇల్లు కావచ్చు, అటువంటి సమస్యలన్నింటినీ నా బాధ్యత తీసుకొని చేస్తానని తెలియజేస్తూ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సింది కోరుకుంటున్నాను.